యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ తణుకు నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనములో నీతి నిమిత్తము హింసింపబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎవరైతే నీతిని అనుసరించి నడుచుకుంటున్నారో, ఎవరైతే నీతి మార్గంలో నడుస్తున్నారో వారందరూ కూడా హింసింపబడతారు. వారు శోధనలు గుండా వెళ్తారు. వారు దేవుని నిమిత్తము అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుందని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆ విధంగా నీతి నిమిత్తము, ఆ విధంగా యథార్థంగా జీవించినందుకు, ఆ విధంగా దేవుని మార్గాలలో నడిచినందుకు హింసింపబడుతున్నటువంటి వారిదే పరలోక రాజ్యమని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆది కాండంలో హేబెలు తన అన్న అయినటువంటి కయీను ద్వారా చంపబడ్డాడు. ఏం పాపం చేశాడని, ఏం తప్పు చేశాడని? తప్పేమీ చేయనందుకు అతడు హింసింపబడ్డాడు, చంపబడ్డాడు. కాబట్టి వాక్యం సెలవిస్తా ఉంది, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ కూడా హింసింపబడతారు. శోధనల గుండా, శ్రమల గుండా, ఇబ్బందుల గుండా, సమస్యల గుండా వెళ్తారు. అయితే దేవుని వాక్యం ఏమి సెలవిస్తున్నారంటే, ఈ లోకములో మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ఈ లోకములో మనం ఎదుర్కొంటున్న ప్రతి అవమానమునకు తగినటువంటి ప్రతిఫలాన్ని పరలోకమందు మనము అనుభవిస్తామనేటువంటి సత్యాన్ని వాక్యం తెలియజేస్తుంది సుమా. ఆయన నిమిత్తము కష్టమైన, శ్రమైన, ఇబ్బంది అయినా సరే ఎవరైతే వాటిని ఒప్పుకొని భరించడానికి, వాటిని సహించడానికి ఇష్టపడతారో వారిని దేవుడు పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తాడని, ఇస్తాడని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. నీతిని అనుసరించి బ్రతుకుతున్నందుకు, సత్యమును అనుసరించి నడుచుకున్నందుకు ఖచ్చితంగా ఈ లోకం మనలను వేలెత్తి చూపిస్తుంది సుమా. మనలో తప్పులు వెతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నీతి నిమిత్తము హింసింపబడడం అంటే అర్థం ఏంటనంటే, ఇది ఒక ఆత్మీయ యుద్ధం లాంటిది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లుగా మీరు ఆశ్చర్యపడకండి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించండి. శ్రమలలో సంతోషించటం, నిందలు కలిగినప్పుడు, అవమానాలు కలిగినప్పుడు మనం సహించటం, అది మనకెంతో ఆశీర్వాదం అనే వాక్యం సెలవిస్తోంది. ఎందుకు శ్రమల్లో మనము ఆనందించాలని అంటే, సంతోషించాలనంటే, శ్రమలలో మన రక్షణ రుజువు చేయబడుతుంది. అందుకనే మత్తయి సువార్తలో మనం చదువుకున్నాము ఐదవ అధ్యాయంలో, నీతి నిమిత్తము హింసింపబడేటువంటి వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. అంటే మనము రక్షింపబడ్డాము అనడానికి రుజువు ఏంటనంటే శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తాం. ఎందుకనంటే రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆత్మీయ యుద్ధంలోనికి వచ్చాడు కాబట్టి ఆ యుద్ధములో పోరాటాలు, ఆ యుద్ధములో ఖచ్చితంగా మనకి ఎదురు దెబ్బలు, ఖచ్చితంగా మనకు అవమానాలు, నిందలు, సమస్యలు ఇవన్నీ ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని సహించుకోవడం ద్వారా ఒకటి రుజువు అవుతుంది, ఏమనంటే మన రక్షణ ఖచ్చితమైనదని, మన రక్షణ నిశ్చయమైనదనేటువంటి సత్యాన్ని రుజువు చేయబడుతుంది. రెండవది ఏంటంటే శ్రమల్లో గొప్ప బహుమానం పరలోకములో దాచిపెట్టబడింది. వాక్యం సెలవిస్తోంది, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది. పరలోకములో మన ఫలము, మనకు బహుమానము, కిరీటము దేవుడు మనకి అనుగ్రహించాలనంటే ఖచ్చితంగా భూమి మీద ఉన్నప్పుడు మనం ఈ శ్రమలను ఎదుర్కోవాలని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట ఏంటనంటే శ్రమల వలన ఇంతకు ముందు ప్రవక్తలు పొందినటువంటి శ్రమల్లో కూడా మనము కూడా పాలివారం అవుతున్నాం. అంటే ఏలియా చూడండి, అహాబు యెజెబెలు వారి యొక్క పరిపాలనలో చూడండి, ఏలియా తరమబడ్డాడు, యిర్మీయా రాళ్లతో కొట్టబడ్డాడు, యెషయా రంపములతో కోయబడ్డాడు. చూడండి, బాప్తిసమిచ్చి యోహాను, స్టెఫను, అలాగే పత్మాసు ద్వీపములో ఉన్నటువంటి యోహాను, వీరందరూ కూడా సమస్యల గుండా వెళ్ళిన వారే, శ్రమల గుండా వెళ్ళిన వారే. కాబట్టి మనము శ్రమలను ఎదుర్కోవడం వల్ల ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకంటే ముందుగా ఎవరైతే ప్రవక్తలు, ఎవరైతే దేవుని సేవకులు, దేవుని బిడ్డలని చెప్పబడినటువంటి వారు సమస్యలను ఎదుర్కొన్నారో వాళ్ళతో పాటుగా మనము కూడా వారి శ్రమల్లో పాలివారం అవుతున్నాం అనే సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నాలుగవది ఏంటనంటే శ్రమల్లో మన క్యారెక్టర్ బయటపడుతుంది. అంటే దాని అర్థం ఏంటనంటే క్రీస్తు యొక్క గుణ లక్షణాలు మనలో బయలుపడడానికి ఈ శ్రమలు ఒక కారణం. అందుకని రోమపత్రిక ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. చూడండి, శ్రమ ఓర్పును కలిగిస్తుంది, ఓర్పు మనకు పరీక్షను కలిగిస్తుంది, పరీక్షలో మనకి నిరీక్షణ కలుగుతుంది, ఈ శ్రమలలో మనకు నిరీక్షణ కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆయన కొరకు శ్రమ పడినటువంటి వారికి దేవుడు బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు అనేటువంటి నిరీక్షణ, ఖచ్చితంగా నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటామనేటువంటి నిరీక్షణ నిశ్చయము మన జీవితాలలో కలుగుతుందని దేవుని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది. మరొక విషయం ఏంటంటే శ్రమల ద్వారా మనము కొంతమందిని ఓదార్చడానికి, మాదిరికరంగా ఉండడానికి శ్రమలు మనకు అవసరం. చూడండి, ఒకవేళ శ్రమల గుండా మనం వెళ్ళకపోతే, ఆ సమస్యల గుండా మనం వెళ్ళకపోతే, మన తర్వాత ఎవరైనా సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు, ఎవరైనా శోధనలను, ఇబ్బందులను, శ్రమలను ఎదుర్కొంటున్నప్పుడు వారిని ఓదార్చడానికి, వారిని ధైర్యపరచడానికి మనం చెప్పొచ్చు, ఒకప్పుడు నేను కూడా ఇలాంటి సమస్య గుండానే వెళ్ళాను, నేను కూడా ఇలాంటి మార్గంలోనే వెళ్ళాను, ఇలాంటి శోధన గుండా నేను కూడా వెళ్ళాను. కానీ నేను దేవుని అందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని మీద నేను నిరీక్షణ పెట్టుకున్నప్పుడు ఆ శ్రమలలో తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు నాకు ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా ఈ శ్రమలలో దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, దేవుడు కృప చూపిస్తాడు, తప్పించుకునే మార్గాన్ని ఇస్తాడు. ఈ శ్రమల ద్వారా దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు అనేటువంటి సత్యాన్ని వారిని హెచ్చరించడానికి, వారిని ఆ శ్రమలలో మనము వారిని బలపరచడానికి శ్రమలు మనకు అవసరం. చూడండి, మనం సర్వసాధారణంగా స్త్రీలు ప్రసవించేటువంటి సమయంలో చాలా పెయిన్ గుండా వాళ్ళు వెళ్తారు. చూడండి, అంతకుముందే పిల్లలను కనేటటువంటి స్త్రీలు ఆమెను ఓదారుస్తారు ఖచ్చితంగా. అమ్మ కొంచెం తట్టుకో, కొంచెం ఓర్చుకున్నట్లయితే నీ కడుపున ఒక మంచి బిడ్డ భూమి మీదకి రాబోతున్నాడు అనేటువంటి ఓదార్పును, ధైర్యాన్ని వారు తప్పకుండా ఆ స్త్రీని ఓదారుస్తారు. ఎందుకని వాళ్ళు కూడా ఇంతకు ముందే అలాంటి పెయిన్ గుండా, అలాంటి బాధను భరిస్తూ వారు అనుభవించారు కాబట్టి ఆ అనుభవాన్ని బట్టి వారు కూడా అలాంటి సమస్యలో వెళ్ళిన వారిని ఓదార్చడానికి అవకాశం ఉంటుంది. గమనించాలి, మనము శ్రమల గుండా వెళ్ళటం ద్వారా మనము కొంతమందికి మాదిరికరంగా వారిని బలపరచడానికి, వారిని ధైర్యపరచడానికి, ఇలాంటి సమస్యల గుండా వెళుతున్నటువంటి వారిని, శ్రమలను ఎదుర్కొంటున్న వారికి కూడా మనము ఓదార్పు కలిగించడానికి, ఒకప్పుడు నేను కూడా ఇలాంటి సమస్యల గుండా వెళ్ళాను, దేవుడు నాకు సహాయం చేశాడని వారిని ధైర్యపరచడానికి ఈ శ్రమలు ఒక కారణమవుతాయి. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఏమని మాట్లాడతారనంటే, no pain no development, no suffering no glory, no struggle no victory, no persecution no reward. మనకి నొప్పి లేకోకుండా అభివృద్ధి ఉండదు, మనకి శ్రమలు లేకోకుండా మనకు మహిమ ఉండదు, మనకు ఇబ్బందులు లేకోకుండా మనం విజయాన్ని పొందలేం, మనము హింసింపబడుకోకుండా మనకి రివార్డు దొరకదు, బహుమతి దొరకదని డాక్టర్ బిల్లీ గ్రాహం గారు చెప్తూ ఉంటారు. ఈ మాటలు ఆలోచించండి. ఖచ్చితంగా మనము పెయిన్ గుండా వెళ్ళినప్పుడు, సమస్యల గుండా ఇబ్బందులను ఎదుర్కొన్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనకి విజయం ఉంటుంది, మనకి రివార్డు ఉంటుంది, మనకి ఖచ్చితంగా డెవలప్మెంట్, అభివృద్ధి అనేది మన జీవితాలలో విజయం అనేది మనం చూడగలుగుతాం. కాబట్టి ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ఎవరైనప్పటికీ కూడా సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఈ శ్రమలలో, ఈ ఇబ్బందులలో నేను ఎలా తట్టుకోవాలి, ఎలా ఈ ఇబ్బందులను ఎదుర్కోవాలి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని మనం అనుకుంటున్నట్లయితే, ఒకవేళ మీరు ఆలోచిస్తున్నట్లయితే, ఈ శ్రమల గుండా మనకంటే ముందుగా చాలామంది వెళ్ళారు సుమా. ఈ శ్రమలను ఎదుర్కోవడం ద్వారా క్రీస్తు యొక్క గుణలక్షణాలు మనలో బయలుపరచబడడానికి దేవుడి శ్రమలను అనుమతించాడు. మరొకటి ఏంటంటే, మనకంటే ముందుగా ప్రవక్తలు, దేవుని సేవకులు ఇలాంటి శ్రమల గుండానే వెళ్ళారు. అంత మాత్రమే కాదు, కొంతమందిని మనం బలపరచడానికి, కొంతమందికి మనము మాదిరికరంగా ఉండడానికి ఈ శ్రమలను దేవుడు మనకు అనుమతించాడు. అంత మాత్రమే కాదు, ఈ శ్రమలలో దేవుని యొక్క రక్షణ రుజువు చేయబడుతుంది. ఖచ్చితంగా తన నమ్మినటువంటి వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచి శ్రమలలో ఆయన పైన ఆధారపడినటువంటి వారికి నీతి నిమిత్తము హింసింపబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కాబట్టి దేవుడు మనకి నిత్య రాజ్యాన్ని ఇవ్వబోతున్నాడు. యుగయుగాలు తరతరాలు నిత్యము ఉండేటువంటి ఆయన రాజ్యములో మనం ఉండడానికి దేవుడు మనలను ఈ ఇబ్బంది అనేటువంటి కొలుములోనికి తీసుకుని వెళ్ళాడు. అవి ఎంతో కాలం ఉండవు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనములో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి బలపరిచి స్థిరపరచును అనే మాటను మనం చదువుకుంటాం. కొంచెం కాలం, కొద్ది రోజులు మాత్రమే ఈ శ్రమలు, కొద్ది రోజులు మాత్రమే ఈ ఇబ్బందులు, ఈ శోధనలు మనం ఎదుర్కొంటాం. ఖచ్చితంగా ఈ శ్రమలలో నుండి బయటికి తీసుకుని రావడానికి దేవుడు కృప చూపిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. ఒకనొక దినాన్న ఆ శ్రమల వెనుక దాగి ఉన్న నిజమైన ఆశీర్వాదాన్ని, దీవెనను ఖచ్చితంగా మనకిస్తాడు. No pain no gain. కాబట్టి గుర్తుపెట్టుకోనండి, శ్రమ లేకోకుండా మనం గమ్యాన్ని చేరుకోలేం. శ్రమలు ఎదుర్కొంటున్నప్పుడు ప్రార్థిస్తూ ఆయన మీదనే ఆధారపడే వారికి ఉండాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు. కృపా కనికరములు కలిగిన దేవుడవు, శ్రమలను మీరు మా జీవితాలలో అనుమతించేది మా మేలు కోసమే, మా మంచి కోసమే అని మీ వాక్యములో మేము నేర్చుకుంటున్నాం. నీతి నిమిత్తము ఎవరైతే హింసింపబడతారో వారిది పరలోక రాజ్యమని మీ వాక్యంలో సెలవిచ్చారు. ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా శ్రమల గుండా, శోధనల గుండా, ఇబ్బందుల గుండా, అవమానాల గుండా వెళ్తున్నట్లయితే ప్రభా పరిశుద్ధాత్మ దేవ వారిని మీరు ఓదార్చండి, ధైర్యపరచండి. ఈ శ్రమలలో కావలసినటువంటి నిరీక్షణ తండ్రి నాయన, ఆదరణ, మీ దైవిక సమాధానం వారి హృదయాల్లో స్థిరపరిచి బలపరిచి తగినటువంటి బిడ్డలుగా మీరు తండ్రి మీ నామానికి మహిమ తెచ్చుకుని కృప చూపించి మీరు మహిమ పొందుమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.